దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధి పనులపై భక్తులలో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. భీమేశ్వర ఆలయంలో తాత్కాలికంగా దర్శన సౌకర్యం కల్పిస్తున్నప్పటికీ ప్రధాన ఆలయాన్ని మూసివేయబోతున్న అంశంపై ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు ప్రతాపరామకృష్ణ డిమాండ్ చేశారు. సోమవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ దసరా తర్వాత ఆలయాన్ని మూసివేస్తామని అధికారుల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో వెల్లడించారని గుర్తు చేస్తూ దసరా తర్వాత అనడం కాకుండా ఎన్ని నెలల్లో పనులు పూర్తి చేస్తారో శ్వేతపత్రం విడుదల చేయాలని, ఆలయ అభివృద్ధి సమయ పట్టికను స్పష్టంగా తెలపాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా గుడి లోపల దర్గాను మార్చాలని, దర్గాను వదిలి హిందూ దేవాలయాల విగ్రహాలను ముట్టుకుంటే ఊరుకునేది లేదని, భక్తుల మనోభావాలను ప్రభుత్వం దెబ్బతీయకూడదని హెచ్చరించారు. ఆలయ మూసివేతతో ప్రత్యక్షంగా ఐదు వందల కుటుంబాలు, పరోక్షంగా మూడు వేల కుటుంబాలు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. వారి కోసం ప్రభుత్వం ఎలాంటి భరోసా కల్పిస్తుంది? వారిని రోడ్డున పడేయడమేనా? వెంటనే సమాధానం ఇవ్వాలని ఆయన ప్రశ్నించారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనులు ఎన్ని నెలల్లో పూర్తి అవుతాయో స్పష్టంగా ప్రకటించాలని తెలిపారు.
వందలాది కోట్లతోని అభివృద్ధి పేరు మీద చేస్తా ఏదైతే మనం చూస్తూ ఉన్నాం, అభివృద్ధికి ఎప్పుడు ఆటంకపడతలే. కానీ ప్రభుత్వం దగ్గర ఒక స్పష్టత లేకుండా తయారవుతూ ఉంది. అసలు దేవాలయం ఎప్పుడు బంద్ చేస్తారు, ఎన్ని రోజుల నిర్మాణం కంప్లీట్ చేస్తారు కూడా ఇప్పటికి ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు, దేవాదాయ శాఖ దగ్గర క్లారిటీ లేదు. ప్రభుత్వాన్ని మేము మొన్న కూడా పవర్ ప్లాంటేషన్ అని చెప్పడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలను తొలగించినట్టయితే మరి సమాధి పరిస్థితి అనేది తీస్తారా తీయాలంటే ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. మేము మరొక్కసారి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏ ఒక్క దేవతా విగ్రహాన్ని ముట్టుకున్నా, హిందూ దేవులను ముట్టుకున్నా అది హిందువుల భంగాలకు మానసికంగా దెబ్బతీసే ప్రయత్నం అవుతుంది. అభివృద్ధికి ఏది ఆటంకం వచ్చినా తీసేయాలి. కానీ మైనారిటీ ఓట్ల కోసం, బుజ్జగింపు రాజకీయాల కోసం దాన్ని తొలగించకుండా వీటిని ముడితే మాత్రం ఇది బాగుండదు. దేవాలయం బంద్ చేసిన తర్వాత ఎన్ని రోజుల లోపల ఎన్ని లోపల కంప్లీట్ చేసిన స్పష్టత ఇస్తుంది ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ కానీ. మరి ఈ విధమైన పరిపాలన ఏదైతున్నదో అనేక రాష్ట్రాల్లో కూడా హిందువుల ఐక్యమైతే ప్రభుత్వాల పరిస్థితి ఏమైతే చూస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైన హిందూ దేవాలయ దాడులు జరుగుతూ ఉంది. మైనార్టీ అమ్యూజ్మెంట్ ఇవన్నీ మరి మైనార్టీ ఓట్ల కోసం చేస్తారా, నిజంగా అభివృద్ధి కోసమే చేస్తారా కూడా అర్థమైతే లేదు. ఎన్ని ఎన్ని నెలలు కంప్లీట్ చేస్తారు కూడా ప్రభుత్వం స్పష్టత తీయాలి, దేవాదాయ స్పష్టత తీయాలి. ఏ రోజు బంద్ చేస్తారనేది కూడా కనీసంగా పదిహేను రోజులు కూడా వెల్లడించినట్టయితే మొక్కులు మొక్కున యాత్రికులు ఉంటే, భక్తులను ఉంటే ఈ మొక్కులు మొక్కు తీసుకునే పరిస్థితి ఉంటుంది. కనుక ఖచ్చితంగా కూడా ఈ స్పష్టత కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.